ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఆ, దేవాలయంలో పనిచేస్తున్న సిబ్బందిని నలభై శాతం ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఆ, నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ, కమిషనర్ గారు గైడ్లైన్సెస్ కూడా పంపించున్నారు. ఆ గైడ్లైన్సెస్ ప్రకారం అందరినీ కూడా ఆప్షన్స్ అడుగున్నాము. ఉద్యోగులందరూ కూడా ఆప్షన్స్ ఇస్తున్నారు. తర్వాత ఒక్కో క్యాడర్లో ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి కూడా రాత్రి కమిషనర్ గారి నుంచి మాకు కూడా ఆదేశాలు రావడం జరిగింది. ఆదేశాలు కూడా మేము నోటీస్ బోర్డులో కూడా దాన్ని పెట్టడం జరిగింది. ఎంప్లాయీస్ అందరూ కూడా కమ్యూనికేట్ జరిగి చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం ఆ, ఈ నెల ఇరవై ఏడవ తారీఖు లోపల ఫైనల్ ఆర్డర్స్ వస్తే వాళ్ళు ఇమీడియట్గా మేము వాళ్ళని ఇక్కడ నుంచి రిలీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
అంటే ఎన్ని సిక్స్ ఏ టెంపుల్స్ అయినా సార్ ఇది?
ఆ, ఇప్పుడు అంటే ఇప్పుడు R J C cadre temples, deputy commissioner cadre temples ఒక యూనిట్గా ఉంది. ఆ యూనిట్లో ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అక్కడికి వెళ్ళవచ్చు. ఆ డిప్యూటీ కమిషనర్ ఆర్జేసీ క్యాడర్కి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది అన్నట్లు. మొత్తానికి ఇక్కడ ఉన్న పోస్టులన్నీ కూడా ఎటువంటి కొరత లేకుండా వేరే దేవాలయం ఉద్యోగులు ట్రాన్స్ఫర్ తోటి ఫిలప్ చేయడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇప్పుడు ఏ రకంగా సర్వీసెస్ అందుతున్నాయో సర్వీసెస్ లోటు లేకుండా అందరికీ కూడా ఆ, మేము వా- వచ్చే శ్రావణ మాసం కాబట్టి ఆ ఒక ఏర్పాట్లలో వాళ్ళను కూడా నిమగ్నం చేసేసి భక్తులకు సేవలు అందిస్తామని తెలియజేస్తాం.